హాయ్ హలో ఫ్రెండ్స్, నా చేతిలో ఉన్నది మీకు ఏంటనేది మీ డౌటా? దీని గురించి తెలుసుకోవాలంటే full vidio చూడాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము గిరిజన ప్రాంతంలో దొరికే కడుందురు కాల్చడానికి అయితే వచ్చాము. ఇది బాటిల్లో అయితే మేము పెట్రోల్ తెచ్చుకున్నాం అన్నమాట. ఒక కర్రలో గుడ్డ కట్టేసి, గుడ్డ కట్టిన తర్వాత ఇలా పెట్రోల్ పోసుకోవాలి వెంటనే వెలగడానికి. కొండ ప్రాంతంలో ఉండే కడుందులకు రాత్రిపూట వేట వెళ్ళాలి, ఎందుకంటే అవి దోమలు ఈగలు మొత్తం మనల్ని కుడతాయి కాబట్టి. ఇలా నీట్గా ఆయిల్ పోసుకున్న తర్వాత దీన్ని వెలిగించాలి. ఇలాంటివి మేము రెండు తయారు చేసుకున్నాం. ఒకటి గుడ్డతో, ఇవి అయితే ఆకులు అన్నమాట. ఆకుల్ని బాగా ఎండబెట్టిన తర్వాత మనం తెచ్చుకోవాలి. తెచ్చుకున్నప్పుడు వెంటనే అది దానికి మంట పెట్టేసి కడుందురు ఎక్కడ ఉంటుంది అక్కడ మనం కాల్చుకోవాలి. మన వాళ్ళు చాలాసేపు కాల్చుతున్నారు కానీ ఇంకా అది ఇంక బేక్ కాలేదనమాట. చూడండి దాని కింద ఎలాంటి కంపలు ఉన్నాయో. ఇలా కాల్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్త కాల్చాలి, ఎందుకంటే ఆ కన్నం నుండి లోపల వెళ్తే ఆ కన్నానికి మన కట్టు గురి చూసి కాల్చాలి. ఆ కన్నం నుండి బయటికి వచ్చిందా మనల్ని అయితే విడిచిపెట్టదు, కరిచేస్తాయి. చాలా విషపూరితమైన ఈగలు అన్నమాట ఇవి. కొన్నిసార్లు కాల్చేటప్పుడు ఆ వెళ్తున్న చిన్న చిన్న పుల్లలు మా మీద కూడా పడతాయి. అలా కాలుస్తుంటే పురుగులు ఎలా కనబడుతున్నాయి చూడండి. ఆ తెల్లగా ఉన్నది మొత్తం పురుగులు అన్నమాట. ఇలా చాలాసార్లు కాల్చిన తర్వాత కిందది కింద పొర ఊడిపోయింది. దాన్ని కింద పొర ఊడిపోతే పురుగులు కనిపించాయన్నమాట. చూడండి ఎలా కాలుతుందో. వీటిని కూడా తింటారా అని కామెంట్ చేయకండి, ఇవి మా గిరిజన ప్రాంతంలో తినేవే. అలా కాల్చిన తర్వాత ఇలా నరుక్కోవాలన్నమాట. కర్రలో కట్టుకుంది తను గూడులాగా. ఆ కర్రను కట్టిన తర్వాత దాన్ని నరికేసిన తర్వాత మనం ఇలా కింద దించుకుంటే చాలా పెద్దది. మా అదృష్టం కొలది అయితే బాగానే పెద్ద దొరికింది. చూడాలి లోపల పురుగులు ఉన్నాయో లేదో. తట్టలు అయితే బాగా ఎక్కువ ఉన్నాయి, దోమలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. చూస్తున్నారు కదా, పెద్ద బిందె సైజు అయితే చేసింది. కానీ లోపల దోమలు పురుగులు ఉన్నాయో లేదో చూడాలి. చూడండి లోపల అయితే ఈ విధంగా ఉంది. లైన్గా తను కట్టుకుందనమాట. లోపలైతే ఏం లేదు, మా అదృష్టం ఈ రోజు లేదు. చూస్తున్నారు కదా, పురుగులు అయితే ఏం లేదు, దోమలు ఖాళీ తట్టలు అనమాట ఇవి. చూస్తున్నారు కదా, మొత్తం ఖాళీ, ఏం లేదు మధ్యలో కూడా. మొత్తం దించుకున్న తర్వాత పురుగులు ఉన్న దాన్ని మాత్రం ఒక కవర్లో పెట్టేసుకోవాలి. ఇవైతే పురుగులు ఉన్నాయి కొన్ని, కానీ చాలా తక్కువ. ఎక్కడో ఒక దగ్గర పురుగులు ఉన్నాయి. పురుగులు ఉంటే ఇలా ఈ విధంగా వైట్గా ఉంటాయన్నమాట. దాన్ని పొర్ర కప్పేసుకుని ఉంటాయి. ఆ పొర్ర లోపల పురుగులు ఉంటాయి. ఇప్పుడు తీసి చూపిస్తాను నీకు.
లోపలైతే ఈ విధంగా ఉంటాయి, పురుగులు తయారవుతాయి అన్నమాట. పురుగులు తయారయ్యి ఈగలు తయారవుతాయి. ఈగలు ముదిరిన తర్వాత విషపూరితమైన ఈగలుగా తయారవుతాయి. ఈ పురుగులైతే మన కాల్చి తినొచ్చు, అలాగే వేపేసి తినొచ్చు. వేపేసి తినుంటే చాలా టేస్టీగా వస్తాయి. ఇవైతే ఎక్కువ కాదు, అందుకే మేము ఇంటికి తీసుకురాలేదు. ప్రతి కన్నంలో పురుగులు ఉంటే చాలా వచ్చేది, ఒక మినిమం మూడు కేజీల దాకా వచ్చేవి. కానీ అంత లేవు, ఒక పావు కేజీ కూడా అవుతాయో లేదో మరొకటి ఎన్ని అవుతాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా అలానే మీరు ఇలాంటి కందూరు పురుగులు కానీ కందూరులు మీరు ఎప్పుడైనా తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా ఉన్నదాన్ని కాల్ చేసుకోవాలి. కాల్ చేసుకున్న తర్వాత అవి కాలిపోతాయి. బాగా కాలిపోయిన తర్వాత బయటకు తీసి మనం తింటాం అన్నమాట. చూడండి, దోమలు కూడా రెడీ అవుతున్నాయి, అలాగే పురుగులు కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఇది మొత్తం లోపల వేసేద్దాం. లోపల వేసిన తర్వాత ఈ విధంగా కాలిందనమాట. కాలిన దాన్ని మన పురుగుల్ని అలాగే ఈగల్ని బయట తీసుకోవాలి. ఒక ఆకు దగ్గర తీసుకోవాలన్నమాట. చూడండి, మరిన్ని ట్రైబల్ వీడియోస్ కోసం మన kdp local ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన వీడియోలో కొత్త కొత్త వీడియోస్ వస్తాయి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.